హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. ఇప్పుడు టాలీవుడ్లోనే ఉన్న మోస్ట్ అవైటెడ్ మూవీలలో RRR కూడా ఒకటి. రాజమౌళి డైరెక్షన్లో mega power star Ram Charan మరియు యంగ్ టైగర్ NTRలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇద్దరు స్టార్స్ను పెట్టి ఈ సినిమాను తెరకెక్కిస్తూ ఉండడంతో ఈ సినిమాపై కూడా అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇప్పటికే రెండు భారీ షెడ్యూల్స్ను పూర్తి చేశాడు దర్శకధీరుడు జక్కన్న. కానీ ఇందులో హీరోయిన్లు ఎవరు, ఇంకా ఎవరెవరు నటిస్తున్నారు అనే విషయాలపై మాత్రం ఇంతవరకు క్లారిటీ రాలేదు. ఇక ఇప్పుడు RRR విశేషాలను అభిమానులతో పాటు ప్రేక్షకులతో చెప్పబోతున్నాడు రాజమౌళి. కొత్త షెడ్యూల్ కలకత్తాలో ప్లాన్ చేస్తున్న రాజమౌళి అది పూర్తయ్యే లోపే ఇక్కడ ఓ ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయబోతున్నాడు. RRR cinema గురించి అన్ని విషయాలు అభిమానులతో పంచుకోబోతున్నాడు ఆయన. ఈ ప్రెస్ మీట్లో సినిమాకు సంబంధించిన అందరూ పాల్గొనబోతున్నారనేసి సమాచారం. జక్కన్నతో పాటు ram charan, ntr, సినిమాలో ఉన్న మరికొంతమంది నటులు కూడా మీడియా ముందుకు రాబోతున్నారట. విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు మార్చి 14న ఈ ప్రెస్ మీట్ జరగబోతున్నట్లుగా సమాచారం. ఈ ప్రెస్ మీట్లోనే ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన విశేషాలను చెప్పబోతున్నారు దర్శక నిర్మాతలు. ఇక ఆ తర్వాత కలకత్తాలో 40 రోజుల పాటు భారీ షెడ్యూల్ జరగనుంది. ఈ షెడ్యూల్లో ram charan, ntr ఇద్దరు పాల్గొనబోతున్నారు. ఇక వీరిద్దరి మీద కొన్ని యాక్షన్ సన్నివేశాలతో పాటు మరికొన్ని సన్నివేశాలను జక్కన్న చిత్రీకరించబోతున్నట్లుగా సమాచారం. మొత్తానికి ఈ న్యూస్ అభిమానులకైతే అల్టిమేట్ న్యూస్ అనేసి చెప్పవచ్చు. ఇక రాజమౌళి ఈ ప్రెస్ మీట్లో అఫీషియల్గా ఈ సినిమాకు సంబంధించిన విశేషాలు, ఫస్ట్ లుక్ మరియు సినిమా టైటిల్ వివరాలు, ఈ చిత్ర కథ ఒక్కొక్కటిగా వివరించే అవకాశాలు ఉన్నట్లుగా టాలీవుడ్లో వార్తలు వస్తున్నాయి. దాంతో ఒక్కసారిగా మెగా నందమూరి ఫ్యాన్స్ వర్గాలలో ఈ ప్రెస్ మీట్పై ఆసక్తి ఓ రేంజ్లో పెరిగిపోయింది అనేసి చెప్పవచ్చు. దీనిపై 1-2 రోజుల్లో అఫీషియల్ డేట్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.